నమస్తే friends, welcome back to Amma cheti kammadanam. ఆరోగ్యంతో పాటు అందాన్ని కూడా పెంచే హెల్తీ లడ్డు చేయబోతున్న ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఒక కప్పు అవిసె గింజలు తీసుకున్నాను. ఇవన్నీ ఇప్పుడు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక 4-3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, త్వరగా ఫ్రై అయిపోతాయి ఈ అవిసె గింజలు. ఈ అవిసె గింజలతో లడ్డు చేసుకుని తింటే చాలా హెల్దీ అన్నమాట. మన ఎయిర్ కూడా మంచిగా పెరుగుతుందంట, మనకి చాలా ఎనర్జీ వస్తుందంట ఈ అవిసె గింజలు లడ్డు తింటే. ఇవన్నీ అయితే ఒక 4 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతాయి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని చల్లారనివ్వాలి. మళ్ళీ కడాయి పెట్టుకుని హాఫ్ కప్పు గ్రౌండ్నట్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ గ్రౌండ్నట్స్ని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి, బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక 5-6 బాదం పప్పులు వేసుకోవాలి. ఇవన్నీ సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ లడ్డు చిన్నపిల్లలకి పెడితే చాలా ఎనర్జీ వస్తుంది, చిన్నపిల్లలకి చాలా హెల్తీగా ఉంటారు. ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత వేరే ప్లేట్లో తీసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు నువ్వులు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూడండి, నువ్వులు కూడా ఫ్రై అయిపోయి ఇవి కూడా వేరే ప్లేట్లో తీసుకోవాలి. పావు కప్పు కొబ్బరి తురుము ఫ్రై చేసుకోవాలి. నేను ఎండు కొబ్బరి తురుము వేస్తున్నాను. ఇప్పుడైతే అన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, ఒక్కొక్కటి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, అవిసె గింజలు అయితే ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి మెత్తని పొడిలా. గ్రౌండ్నట్స్, బాదం గింజలు ఫ్రై చేసుకున్నాం కదా, అవి కూడా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు, కొబ్బరి తురుం ఇవి కూడా బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా గ్రైండ్ చేయకూడదు.
మనం గ్రైండ్ చేసుకున్న పొడిలన్నీ ఇలా ఒక బౌల్లో వేసుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. టీ గ్లాసుడు వాటర్ వేసుకోవాలి. ఈ బెల్లాన్ని మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. తీగ పాకం వస్తే సరిపోతుంది, ఎక్కువ ముదిరిపాకం రావక్కర్లేదు. 2 ఇలాచి దంచుకుని వేసుకోవాలి. ఓకే చూడండి, పాకం అయితే తీగ పాకం వచ్చేసింది. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పొడిలో వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఈ పొడిలన్నీ బెల్లం పాకంలో కలిసే వరకు మిక్స్ చేసుకోవాలి. ఓకే చూడండి, ఇదంతా చల్లారనివ్వాలి. ఇలా చిన్నది తీసుకుని లడ్డు చేసుకుంటే ఇలా లడ్డు అవుతుంది అనమాట. ఇప్పుడైతే ఇదంతా బాగా చల్లారిన తర్వాత లడ్డూలా చుట్టేసుకోవాలి. చేతికి నెయ్యి రాసుకుని లడ్డు చుట్టుకోవాలి. ఇలాగే మిగతాది కూడా అన్నీ చుట్టేసుకోవాలి. చాలా హెల్దీ వస్తుంది, చాలా ఎనర్జీ లడ్డు అన్నమాట. రోజుకొకటి తింటే చాలు, మనకు బోల్డు ఎనర్జీ వచ్చేస్తుంది. అవిసె గింజలు లడ్డు అయితే రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లో తీసేసుకోవాలి. ఈ లడ్డు తినడం వల్ల ఆరోగ్యమే కాదు, అందం కూడా పెరుగుతుందంట. చాలా హెల్దీ రెసిపీ అన్నమాట. పిల్లలకి రోజుకొకటి పెట్టుకుంటే చాలా హెల్దీగా ఉంటారు. పిల్లలే కాదు, పెద్దవాళ్ళు కూడా హెల్దీగా తినచ్చు. ఈ హెల్దీ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.